అనగా ముఖ్యంగా ఈ కుది అధికారులు పార్టీలో భాగ్య ఆకಿದ್ದవరున ఖర్చుండో అవరణ హెడ్జెప్కి సంబంధించిన భాగ్య ಆರೆ ಬ್ರೋ ಮತ್ತೆ ಮಾತಾಡೋಣ ಸೋಪಿಗೆನೇ ನಾದ್ ತಾರ್ಬೋ ತಮ್ಮ ನಕಿರ ಬೋ ಬೋ ಇಂದೆ ಏನು ಕ್ಯಾಟೋದು ಇಂದಾ મતલ ಶುಮಾರ್ ಯಾ ಎಸಟಿಪಿ ಫಾರ್ ಮೋರ್ ಓವರ್ ಇತ್ತು ಐದು ನಿಮಿಷ ಆಯಿತು ಫ್ಲೈಟ್ ಮೂಲಕ ಆ ವರ ನಕನ ಒಂದು ಪಾರ್ಟಿಯಲ್ಲಿ ಭಾಗಿಯಾಗೋಣ ಮಾಡಿದ್ರು ಮರೆತು ಬಿಡೋದು ಲಾಸ್ಟ್

అదే నేను ఇప్పుడే వీడియో బయట తీస్తున్నాను నిన్ను కూడా లైన్లోనే పెట్టాను ఇప్పుడు నువ్వు ఏ ఛానల్లో వర్క్ చేస్తున్నావు తెలుగు వన్ యావండి నేను అన్ని ఆన్లైన్లోనే ఉన్నాను నేను మంచిగా ఫామ్ హౌస్ లో ఎంజాయ్ చేస్తున్నాను చిల్ అవుతున్నాను నా మీద ఈ ఫేక్ న్యూస్ వస్తుంది ప్లీజ్ వేణు నేను మళ్ళీ చేస్తాను మన వాళ్ళు కంటిన్యూస్ గా కాల్ చేస్తున్నారు ఒక వీడియో బయట రిలీజ్ చేసేసి నీకుతో మాట్లాడతాను ఓకే మా థ్యాంక్ యూ హాయ్ అండి నేను ఎక్కడికి వెళ్ళలేదు నేను హైదరాబాద్ లోనే ఉన్నాను సో ఒక ఫామ్ హౌస్ లో ఎంజాయ్ చేస్తున్నాను చిల్ అవుతున్నాను సో నా మీద వచ్చే న్యూస్ ఫేక్ న్యూస్ అది అక్కడ మరి ఎవరున్నారో ఏమో నాకు తెలియదు సో అది ఫేక్ న్యూస్ అండి అవన్నీ నమ్మొద్దు ఓకే థ్యాంక్ యూ